ఈ న్యూమరికల్ కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ball is projected horizontally with velocity 5 అంటున్నాడు. హారిజాంటల్ అని అంటున్నాడు, ఇక్కడ నుంచి సమ్ హైట్ అంటున్నాడు, టాప్ ఆఫ్ the building అంటున్నాడు. ఈ హైట్ ఇచ్చాడు మనకి, ఈ బిల్డింగ్ నుంచి ప్రొజెక్టైల్ మోషన్ చేశాడు. ఈ హైట్ ఇచ్చాడు మనకి ఎంత, 19.6 మీటర్ అనేది హైట్ ఇచ్చేసాడు. ఎంత వెలాసిటీ అన్నాడు ఇక్కడ, 5 m/s అన్న వెలాసిటీ ఇచ్చాడు. ఇనిషియల్లీ వెలాసిటీ ఎంత, 0 మనకి ఇక్కడ, ఓకేనా. సో ఏమని అడుగుతున్నాడు, how long will be the ball take to hit the ground అంటున్నాడు. అంటే టైం అడుగుతున్నాడు వాడు. సో టైం అడుగుతున్నాడు కాబట్టి ఇక్కడ చూడండి, మన ఆప్షన్స్ కనుక అబ్జర్వ్ చేస్తే ఏదో ఒకటి పెట్టాలని ట్రై చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్లయితే √2 సెకండ్స్, 2 సెకండ్స్, ఓకే, రెండు ఒకలాగా, అంటే √2 √2 ఇక్కడ 2 కనబడి ఏది పెట్టాలో తెలియదు. √3 √3 సెకండ్స్ అంటే ఈ నాలుగు కూడా, అంటే ఈ నాలుగు కూడా ఒకటేలాగా కనబడుతున్నాయి కాబట్టి ఆప్షన్ మనం ఇట్లా పెట్టలేము కాబట్టి ఖచ్చితంగా మనం చేయాల్సి వస్తుంది. S is equals to ut plus half at square formula వాడుకోండి. ఎస్ వాల్యూ అంటే హైటే కదా, హైట్ మనకు తెలిసిందే 19.6. You initial velocity 0 0 పెట్టేసేయండి, ఇది మొత్తం 0 అయిపోతుంది. హాఫ్ ఏ అంటే గ్రావిటీ కదా, గ్రావిటీ మనం చూస్తే 9.8 టీ స్క్వేర్, 9.8ని 2తో మల్టిప్లై చేయండి, ఇదే వాల్యూ వచ్చేస్తుంది కదా. ఓకే, సో మనకి ఇక్కడ మన 2 మిగులుతుంది, ఇక్కడ 0 అయిపోతుంది, ఇది హాఫ్ మిగిలింది, ఇది టీ స్క్వేర్ మిగిలింది, అంతే కదా. సో ఈ 2ని 2 తీసుకొస్తే 4 అయిపోతుంది, టీ స్క్వేర్ is equals 4, t is equals under root of 4, under root of 4 ఎక్కడ ఆన్సర్ లేదు కాబట్టి టీ is equals 2 seconds మన, ఎందుకంటే √2 √4 అంటే 2 సెకండ్స్, 2 సెకండ్స్ ఉంది కదా మనకి ఇక్కడ. సో అది మనకి ఆన్సర్ అండి.